Welcome to prime time debate. Greater హైదరాబాద్ను గ్రేటెస్ట్ హైదరాబాద్గా మార్చేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇప్పటికే నూట యాభై వార్డులున్న గ్రేటర్ని పక్కనున్న అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు కలుపుకొని మూడు వందల వార్డులకు పెంచేందుకు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ వార్డులను కూడా మూడు వందల వార్డుల పేర్లు కూడా ప్రకటించారు. ఈ రోజు నుంచి దానికి సంబంధించిన అభ్యంతరాల స్వీకరణ కూడా జిహెచ్ఎంసీ స్వీకరిస్తుంది. అందులో చాలా ఇప్పటివరకు డిప్యూటీ కమిషనర్ కార్యాలయాల్లో, అదేవిధంగా జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం, జోనల్ కార్యాలయం అన్ని చోట్ల కూడా ఈ ఫిర్యాదులు లేదంటే వస్తున్న ఏదైనా అభిప్రాయాలను తీసుకునేందుకు అవకాశం ఉంది. బౌండరీల మార్పు, ముఖ్యంగా వార్డుల బౌండరీల మార్పుపై చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అక్బరుద్దీన్ ఆధ్వర్యంలో ఎంఐ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు కూడా ఈరోజు జిహెచ్ఎంసీ కమిషనర్తో భేటీ అయ్యారు. వాళ్ళ అభ్యంతరాలు చెప్పారు. అదేవిధంగా ఏడు రోజుల పాటు కూడా ఈ అభ్యంతరాలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఈ అభ్యంతరాలు ఓవైపు తీసుకుంటుంటే మరోవైపు బీజేపీ రంగంలోకి దిగింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఈరోజు చాలా సీరియస్గా కామెంట్లు చేశారు. జిహెచ్ఎంసీ పరిధి నాయకులతో ఆయన భేటీ అయ్యారు. ప్రత్యేకించి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కార్పొరేటర్లు, కీలక నాయకులతో రామచంద్రరావు భేటీ అయి దీన్ని వ్యతిరేకిస్తున్నామని తేల్చి చెప్పారు. జిహెచ్ఎంసీలో విలీనం చేయాలి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లని, దీన్ని వ్యతిరేకిస్తున్నాము. జిహెచ్ఎంసీ విస్తరణకు బీజేపీ వ్యతిరేకము. గ్రామాల్లో రైతుల భూములు కన్వర్ట్ కావట్లేదు. రోడ్లు, డ్రైనేజీల సిస్టమ్ పై చాలా అభ్యంతరాలు ఉన్నాయి. విలీనంపై all party meeting, public opinion లేకుండా ఎలా డివిజన్లు పెంచారు అంటూ ఆయన ధ్వజమెత్తారు. అంతేకాదు, మూడు వందల డివిజన్లను ఏ ప్రాతిపదికన నిర్ణయించారంటూ కూడా ఆయన సీరియస్గా దీన్ని లేవనెత్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే దీని వెనుక అంటే జిహెచ్ఎంసీ విలీనం కానీ విస్తరణ కానీ వాటెవర్, దాని వెనుక మజ్లిస్ హస్తం ఉంది. జిహెచ్ఎంసీని మూడు ముక్కలు చేయాల్సే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ మూడు ముక్కల్లో ఒక ముక్కను మజ్లిస్కు దారాదత్తం చేయబోతుందంటూ బీజేపీ చేసిన అలిగేషన్ చాలా సీరియస్గా మారింది. ఇప్పుడు ఇది స్టేట్ వర్సెస్ సెంట్రల్గా మారింది. గ్రేటర్ హైదరాబాద్ గ్రేటెస్ట్ హైదరాబాద్గా మారేందుకు బీజేపీ అడ్డుపడే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అసలు అనేది చాలా కీలక అంశంగా ఉంది. దీనిపై జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్తో కూడా మనం మాట్లాడేందుకు ప్రయత్నించాం. ఆయన ఫోన్లో మనకు అందుబాటులోకి రావట్లేదు. వీలైతే ఆయనతో కూడా మాట్లాడదాం. అసలు ఏం చేయబోతున్నారు గ్రేటర్ హైదరాబాద్ను? నూట యాభైని మూడు వందలకు పెంచారు. ఆ మూడు వందలతో మహా గ్రేటర్ హైదరాబాద్ ఏర్పడుతుందా, గ్రేటెస్ట్ హైదరాబాద్ ఏర్పడుతుందా, లేదంటే మూడు ముక్కలు అవుతుందా, ఏం జరగబోతుంది అనే క్లారిటీ మాత్రం లేదు. కమిషనర్ తోటి మాట్లాడే ప్రయత్నం మనం ట్రై చేద్దాం, మళ్ళీ మాట్లాడదాం. దానికంటే ముందు మాకు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ఇదే అంశంపై డిబేట్లో కూడా చర్చిద్దాం. ఎందుకంటే మూడు ప్రధాన పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, అధికార పార్టీ నుంచి కూడా జిహెచ్ఎంసీ పరిధిలో చాలా అంశాల్లో, చాలా కీలక అంశాల్లో ఎక్కువగా రియాక్ట్ అయ్యే నేతలు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. G H M C Congress party floor leader Darpalli Rajasekhar Reddy మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా బీజేపీ నుంచి ప్రతిసారి ప్రతి ఇష్యూను లేవనెత్తే శ్రవణ్ గారు, కార్పొరేటర్ శ్రవణ్ గారు కూడా మనకు, శ్రవణ్ కుమార్ మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు, స్వామి గారు. అదేవిధంగా కాసేపట్లో మన స్టూడియోలో జాయిన్ అవుతారు బీఆర్ఎస్ పార్టీ నుంచి తన గళాన్ని ఎప్పుడు వినిపించే మన్నె కవిత, ఆమె కూడా మన కార్పొరేటర్, మన డిబేట్లో జాయిన్ అవుతారు కాసేపట్లో. మీ డిబేట్లోకి వెళ్లే ముందు రాజశేఖర్ రెడ్డి గారు, శ్రవణ్ గారికి ఎలాగో తెలుసు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు మీటింగ్లో అటెండ్ అయ్యి వస్తున్నారు కాబట్టి రామచంద్రరావు ఏమన్నారో ఒకసారి మీకు వినిపిస్తాను. వినిపించాక మనం డిబేట్లోకి వెళ్దాం.
Hyderabad నగరాన్ని విస్తరణ పెంచి ఇది దేశంలోనే అతిపెద్ద నగరం కింద మారుస్తారు అనేటువంటి ఆలోచన చేశారు. మాకు అభ్యంతరం లేదు, దేశంలో మంచి నగరంగా హైదరాబాద్ మేమంతా దాంట్లో ఉంటే మాకు గర్వంగా ఉంటుంది. కానీ ఎటువంటి ఒక సౌకర్యాలు కలిగించకుండా, ఎటువంటి ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఒక ఒపీనియన్ తీసుకోకుండా, అభిప్రాయాలు తీసుకోకుండా, ప్రజల నుంచి పబ్లిక్ హియరింగ్ లేకుండా మీరు ఈ విస్తరణ అదేవిధంగా మూడు వందల వార్డ్స్ డివిజన్స్ పెట్టారే, అది ఏ ప్రాతిపదికన పెట్టారు? మజ్లీస్కి మాత్రమే లాభం చేయడానికి ఈరోజు ఈ యొక్క స్టెప్ తీసుకున్నారని స్పష్టంగా కనబడుతుంది. మాకు ఇంకో విషయం తెలిసింది, దీన్ని మూడు భాగాలు చేయాలనుకుంటున్నారు ఈ ప్రభుత్వం. మూడు భాగాలు చేసి ఒక భాగం మొత్తం కూడా మజ్లీస్ పార్టీకి దారావతం చేసి వాళ్ళకు వచ్చేటటువంటి డెబ్బై సీట్లు ఏది ఉన్నాయో దాంతోపాటు పదో పదిహేను పక్క నుంచి మెజారిటీ సంబంధించినటువంటి ఒక బూత్లు ఒక డివిజన్ తీసుకొచ్చి వాళ్ళ కలిపి ఆ ఒక్క పార్ట్ మాత్రం మొత్తం మజ్లీస్ పార్టీకి మేయరు, డిప్యూటీ మేయరు అన్ని వాళ్ళకు వచ్చేటట్టు ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్ర, మజ్లీస్ పార్టీకి హెల్ప్ చేసే కుట్రని హైదరాబాద్ ప్రజలందరం కూడా మనం వ్యతిరేకించాలి. రెండు పార్టీలు కూడా, బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో మజ్లీస్ మేరా భాయ్ అని వాళ్ళు తిరిగినో, మా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అయితే రేవంత్ రెడ్డినా రేవంత్ రెడ్డి వారు మైబీ మజ్లీస్ మైబీ ముస్లిం అనే మాటలు ఆయన మాట్లాడతారు. దయచేసి హైదరాబాద్ని మజ్లీస్ పార్టీకి దారాదత్తం చేయకండి. ఇది హిందూ ముస్లిం కాదు, ఇది డెవలప్మెంట్ వర్సెస్ నాట్ డెవలప్మెంట్. అభివృద్ధి అభివృద్ధి యొక్క విరోధ శక్తులతోని ఈ పోరాటం జరుగుతుంది రేపు రాబోయే రోజుల్లో.
రైట్, మొత్తానికి స్టేట్ వర్సెస్ సెంట్రల్గా మారింది. స్టేట్ ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం గ్రేటర్ను గ్రేటెస్ట్గా చేసే ప్రయత్నం చేస్తుంటే దాన్ని అడ్డుకుంటామంటూ కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి ఒక రకంగా ఆయన బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు రామచంద్రరావు గారు చెప్పడం ఇప్పుడు ఆసక్తిగా మారింది. గ్రేటర్ గ్రేటెస్ట్ అవుతుందా? దీనికి బీజేపీ రామచంద్రరావు లేవనెత్తిన అభ్యంతరాలపై మాట్లాడదాం దర్పల్లి రాజశేఖర రెడ్డి గారితో. ముందుగా రాజశేఖర రెడ్డి గారి రెండు మూడు అంశాలు ఖచ్చితంగా రామచంద్రరావు గారు అన్న దాంట్లో పాయింట్ ఉంది. ఒకటి, గ్రేటర్ హైదరాబాద్ను గ్రేటెస్ట్ హైదరాబాద్ చేయాలి, ప్రపంచ వ్యాప్త నగరంగా దీన్ని చేయాలి, లేకుంటే దేశంలో పెద్ద నగరంగా చేయాలి. సంకల్పం మంచిది. మూడు వందల వార్డులు ఆల్రెడీ ప్రకటించారు. ఆ పేర్లు కొంచెం బౌండరీ బౌండరీస్ ఏమైనా ఉంటే అభ్యంతరాలు అడుగుతున్నారు, మార్చే అవకాశం ఉంది, అది పెద్ద ఇష్యూ కాదనుకోండి. అయితే ఇక్కడ మెయిన్ వస్తున్న పాయింట్ ఏంటంటే మజ్లిస్ కోసం ఈ విభజన కానీ విస్తరణ కానీ వాటెవర్ జరుగుతుంది అనేది ఒక పాయింట్. రెండోది, మూడు వందల వార్డులతో నిజంగానే దేశంలో అతిపెద్ద నగరంగా గ్రేటర్ హైదరాబాద్ అవబోతుందా, గ్రేటెస్ట్ హైదరాబాద్ అవబోతుందా, లేదంటే మూడు వందల వార్డులు వంద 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 మూడు ముక్కలుగా కాబోతుందా అనే ఒక అనుమానం సామాన్యుల నుంచి బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుని వరకు ఉంది. దానిపై కొంత క్లారిటీ ఇస్తే బాగుండదేమో కదా మీరు మొదలుపెట్టే సందర్భంగానే. ఇప్పటివరకు కమిషనర్కి తెలియదు, మేయర్కి తెలియదు, కార్పొరేటర్లకు తెలియదు, ప్రభుత్వానికి తెలిసేమో తెలియదు నాకు. ఏం చెప్తారు దానిపై?
ఇస్తారు అనా. ఇప్పుడు టైము జస్ట్ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, దీనికి ఖచ్చితంగా ఇయ్యాల్సిన అవసరం ఉన్నది, ఇవ్వకుండా ఏమి ఉండరు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల అంటే వాస్తవానికి రామచంద్రరావు గారికి తెలుసు డెబ్బై సీట్లు మరి మజ్లిస్కి ఎక్కడి నుంచి ఇచ్చినో నాకు తెలీదు. అంటే మజ్లిస్కి ఉన్న సీట్లు నలభై నాలుగో అంతే, అప్రాక్సిమేట్లీ నలభై నాలుగు ఉంటాయి.
నలభై నాలుగే. అవును,
సరే, ఇప్పుడు రామచంద్రరావు గారికి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, వాళ్ళు ఎవరన్నా
అంటే కాదు కాదు ఆయన అంటున్న పాయింట్ ఏంటంటే ఇప్పుడు నలభై నాలుగు ఉన్నాయి, రేపు మూడు వందలు అయిన తర్వాత డెబ్బై గొంప గుర్తుగా వాళ్ళ వైపు వెళ్తున్నాయి, ఓల్డ్ సిటీలో పెరిగాయి వార్డులు అనేది ఆయన అభ్యంతరం.
ఏం పెరగవు, ఎట్లా పెరుగుతాయి? ఇంకా ఓల్డ్ సిటీలో ప్రస్తుతం ఇరవై ఐదు వేలు ఉన్నాయి కూడా ఈరోజు నలభై వేలకు తీసుకొని వచ్చినాం. తగ్గే అవకాశం ఉంది తప్ప ఎక్కడ కూడా పెరిగే అవకాశం లేదు. సరే, ఎవరు ఎవరు ఎట్లా నష్టపోతారా, ఎవరు లాభపడతారా అనే దాన్ని పక్కన పెడితే end of the day greater Hyderabad greatest Hyderabad గా మారాల్సిన అవసరం ఉంది. పదే పదే మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మన పోటీ పడుతున్నది ప్రపంచంలో ముందుకు పోతున్న దేశాలతో తోటే. అంటే ఆ దేశాలతో కాంపీట్ కావాలంటే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం ముందుకు పోవాలంటే హైదరాబాద్ నగరం అనేది ఖచ్చితంగా అవసరం ఉన్న నగరము. ఈ నగరము విశాలమైన నగరంగా మారాలి, డీకంజెషన్ జరగాల, మనందరం కూడా వాయు మంచి వాయువు పీల్చుకోవాలంటే హైదరాబాద్ ని డీకంజెషన్ చేసి ఇక్కడున్న వాళ్ళందరూ కూడా చుట్టుపక్కలకు పోవాలన్న ఉద్దేశంతో కూడా చేయడం జరుగుతున్నది. సో ఇదంతా కూడా అవసరం ఉన్న ప్రక్రియ, ఏదో ఎవరి కోసమో చేసే ప్రక్రియ కాదు, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఇండివిజువల్ కోసం చేస్తున్న ప్రక్రియ. ఇది ఒక పార్టీ కోసం చేస్తున్న ప్రక్రియ కాదు. రెండు వేల ఏడో సంవత్సరంలో స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎంసీహెచ్ ఉన్నప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చేసిండ్రు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. మాకన్నా ఎక్కువ సీట్లు బీజేపీ పార్టీ తీసుకుంది మొన్నసారి. దానికన్నా ముందు టీఆర్ఎస్ ఉన్నది, దానికన్నా ముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. సో ఇది పార్టీకి సంబంధించిన అంశం కాకుండా చూడాల్సిన అవసరం ఉన్నది. సరే, రామచంద్రరావు గారికి మరి మరి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన మాట్లాడుతుండొచ్చు, నేనేం తప్పుగా భావించట్లేదు. కానీ ఒకటైతే చెప్తున్నా, మూడు వందల సీట్లు అయినప్పుడు మజ్లిస్ కి ఈ రోజున్న ప్రాతినిధ్యం నలభై. ఒకవేళ శివారు మున్సిపాలిటీలు వచ్చినప్పుడు ఒకవేళ వాళ్ళు నిజంగా వాళ్ళు డిపెండ్ అవుతున్న ముస్లిం మైనారిటీ ఓట్లు అయితే ఇక్కడ శివారు మున్సిపాలిటీస్ లో ఉన్న ముస్లిం మైనారిటీ సంఖ్య ఎంత అనేది కూడా రామచంద్రరావు గారు క్లియర్ గా ఆలోచించాలి. ఎట్ the same time బీజేపీలో ఉన్న కార్పొరేటర్స్ అందరు కూడా నా విజ్ఞప్తి, మీ అందరు కూడా తెలుసు మజ్లిస్ ప్రాధాన్యం ఎక్కడుంది, వాళ్ళ ప్రాధాన్యత ఉన్న ఓటు ఎక్కడుంది అనేది చాలా స్పష్టంగా ఉన్నది.
రైట్ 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 మనతో పాటు డిబేట్లో జాయిన్ అవుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కార్పొరేటర్ మన్నే కవిత గారు. కవిత గారు, ముందు శ్రావణ్ గారితో మాట్లాడి మీ దగ్గరికి వస్తాను. శ్రావణ్ గారు, మీరు విన్నారు కదా రామచంద్రరావు గారు అన్నది విన్నారు, అంటే మీరు అక్కడే మీటింగ్లో కూడా ఉన్నారు, దానికి జవాబు ఇస్తున్నారు దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు. ఏంటి మీ అభ్యంతరాలు, ప్రధాన అభ్యంతరం ఏంటి అంటే ఏం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్తే అండి. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ ని గ్రేటెస్ట్ హైదరాబాద్ చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, జరగాల, డెవలప్మెంట్ జరగాల. కానీ ఒక విషయం మనం ఆలోచించాలి, డెవలప్మెంట్ అంటే ఏంటి? What is the definition of the development? అంటే కేవలం విస్తీర్ణాన్ని ఎట్లా పడితే అట్లా పెంచడమే డెవలప్మెంట్ అంటే అది కరెక్ట్ కాదు. నేను ఒక విషయం చెప్తాను వినండి. వేరే సిటీస్ తో పోల్చుకుంటే దేశంలో హైదరాబాద్ కు ఉన్నటువంటి biggest advantage, we have a round topology. మనం సర్క్యులర్ టోపాలజీలో ఉన్నాం కాబట్టి మనం ఈ రోజు రింగ్ రోడ్ కట్టుకున్నాము, అవుటర్ రింగ్ రోడ్ కూడా కట్టుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి క్లైమేట్ చాలా అడ్వాంటేజెస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఒకటి అడుగుతున్నా అండి, ఇక్కడ రామచంద్రరావు గారు రేజ్ రేజ్ చేసిన పాయింట్ ఒకటే, అసలు మీరు డీలిమిటేషన్ చేసే ముందు డ్యూ కన్సెన్సస్ అనేవి ఎందుకు తీసుకోలేదు?
అవును,
అంటే అందరి అభిప్రాయాలు, రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ కానివ్వండి, ఫస్ట్ అసలు కార్పొరేట్ హెచ్ఎంసీలో నుండి కార్పొరేటర్లు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఎక్స్ అఫీషియో మెంబర్స్ కానివ్వండి, మీరు ఎప్పుడు తీసుకొచ్చారు? మీరు ఆల్రెడీ బిల్లు చేసే ముందు ప్రియాంబుల్ మొన్న కౌన్సిల్ లో సబ్మిట్ చేశారు. కానీ ఇది ఎప్పుడు జరగాలి? ముందే జరిగి అభిప్రాయ సేకరణ జరగాల్సి ఉంటుంది. నేను ఏమంటున్నా, ఈ రోజు మూడు వందల డివిజన్లు మీరు డివైడ్ చేశారు కదా, ఏ ప్రైసెస్ లో డివైడ్ చేశారు? ఏమన్నారు? వారం రోజుల్లో మీరు అభ్యంతరాలు లేపచ్చు అంటున్నారు. కానీ మీరు ఇచ్చిన డేటా ఏంటి? ఈ రోజు మీరు కేవలం ఒక బౌండరీస్, మీరు ఒక గెజెట్ నిన్న రిలీజ్ చేశారు, దాంట్లో బౌండరీస్ ఒకసారి మీకు చదివినిపిస్తా వినండి. ఒక్కసారి మీరు ఒక్క నిమిషం మీకు టైం ఇస్తా అంటే ఒకటే ఒక నిమిషం మీకు వినిపిస్తా వినిపిస్తాను.
చెప్పండి చెప్పండి.
అది ఎంత కాంప్లెక్స్ ఉందండి. ఇప్పుడు ఒక మూల మల్కాజీ అంటే నా డివిజన్ కి సంబంధించి ఒక వెస్టర్న్ ఒక నార్థన్ బౌండరీ వింటున్నా వినండి. The northern boundary of the ward starts from the Safilguda railway station and runs towards the Safilguda Chaurasta and takes left turn and runs along uh, all along with the northern side up to the Safilguda Tank Bund and takes right turn and the road number two and runs towards the northern side again and uh, takes left turn and at the back side of the Jain apartment and runs toward the northern side and touches the route number road number three Safilguda three and uh, takes right turn and ends at the railway track at lower, lower Safilguda. ఇది అండి బౌండరీ డెఫినేషన్ వాళ్ళు ఇచ్చిన గెజెట్ లో. నేను ఒక చిన్న పార్ట్ మాత్రమే చదివినా. దీంట్లో ఇన్ని రైట్ టర్న్లు రైట్ టర్న్లు లెఫ్ట్ టర్న్లు ఉన్నాయి కదా. అట్ the same time ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అదేదో మీ డివిజన్కి route map లాగుంది.
ఇక్కడ లో ఇక్కడ ఇక్కడ వీళ్ళు వర్డ్స్ యూజ్ చేశారు తప్పుల తడక. అసలు లోవర్ సఫిల్గూడ గేట్ అనేది ఎక్కడుందో మాకు తెలియదు. ఆర్కేపురం బ్రిడ్జ్ అంటారు, అది అసలు మాకు ఎక్కడో దూరంగా ఉంటది, అది ఎక్కడుందో తెలియదు. అంటే వీళ్ళు ఇచ్చినటువంటి గెజెట్ లో ఎటువంటి ఎక్సర్సైజ్ చేయకుండా రాగా ఇచ్చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. దీన్నే ఫస్ట్ మేము అడిగింది ఏంటంటే అసలు ఏ బేసిస్ లో మీరు డివైడ్ చేస్తున్నారు అనేది ఫస్ట్ ఒక డిస్కషన్ చేసి ఎన్ని చేయాలనుకుంటున్నారు అనేది మేము ముందు డ్యూ కన్సెన్సస్ తీసుకున్న తర్వాత చేస్తే బాగుండేదని నా అభిప్రాయం.
అవును, అంటే షాన్ గారు ఇక్కడ ఒక పాయింట్ చెప్పండి, నాకు ఒక పాయింట్ చెప్పండి.
ఇంకోటి, మీరు
మీరు చెప్పిన అభ్యంతరాలు అవన్నీ ఓకే, అయితే ఇక్కడ క్లియర్గా రామచంద్రరావు గారు అన్నారు జిహెచ్ఎంసీ విస్తరణకు మేము వ్యతిరేకం, బీజేపీ వ్యతిరేకం అంటుంది. వ్యతిరేకమేనా మీరు?
సో దానికి ఎందుకు వ్యతిరేకం కూడా నేను చెప్తాను వినండి. ఎందుకు వ్యతిరేకము అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ నూట యాభై వార్డులో గత ఐదు సంవత్సరాల్లో ప్రతి వార్డుకి మేయర్ గారు పోలేకపోయారు. ఇప్పటికీ వాటర్ వర్క్ సమస్యలు, ఇక్కడికి డెవలప్మెంట్ సమస్యలు, రోడ్ల సమస్యలు అట్లనే ఉన్నాయి. నేను ఒక విషయం చెప్తానండి. వార్డ్ నెంబర్ వన్ గతంలో ఉన్నటువంటి చెర్లపల్లి, ఆ పక్కన ఏఎస్ రావు నగర్ పక్కన ఉన్నటువంటి ప్రాంతాన్ని ఇప్పుడు కలుపుతున్నారు కదా, ఏది వంపుగూడ, నాగారం, దమ్మాయిగూడ, పిర్జాదిగూడ నుంచి మొత్తం వచ్చినటువంటి అవుటర్ ప్రాంతాలు, పర్ఫిరల్ ఏరియాస్, ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్ ఉన్న ప్రాంతాన్ని మీరు దాదాపు రెండు వేల పైగా స్క్వేర్ కిలోమీటర్లు ఇస్తున్నారు. యాక్చువల్లీ వీళ్ళు రెండు వేలు అని చెప్తున్నారు, that will be more than that, two thousand five hundred పైన ఏరియా వస్తుంది. ఆ ఏరియాలో అంటే ఇంత పెద్ద ఎత్తున three to four times area పెరుగుతున్నప్పుడు అక్కడ గుంతల రోడ్లు ఉన్నాయి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జిహెచ్ఎంసీ స్టాండర్డ్స్ లేవు. అక్కడ ఉన్నటువంటి పంచాయతీ లేఅవుట్స్ లో కమ్యూనిటీ హాల్స్ కానీ పార్క్స్ కానీ జిహెచ్ఎంసీ నామ్స్ ప్రకారం లేవు. అవి ఎప్పుడో చేసినవి రెగ్యులైజ్ చేయకుండా అనేక రకాల ఇబ్బందుల్లో ఉన్నవి. ప్రతి రోడ్లు గుంతలు పడి ఉన్నాయి. మరి జిహెచ్ఎంసీలో కలిపేటప్పుడు జిహెచ్ఎంసీ నామ్స్ కి అవి మ్యాచ్ కావాలంటే మీరు ఏమైనా స్పెషల్ ప్యాకేజ్ ఏమైనా అనౌన్స్ చేసిర్రా, లేదా ఆ రోడ్లు బాగు చేయడానికి డబ్బు ఎక్కడికి వెళ్ళేస్తారు?
Right
ఇప్పుడు already అక్కడ అక్కడ ఏదర్ అక్కడ ఉన్నటువంటి ప్రజలను నడ్డి విరిచి వాళ్ళ దగ్గర ట్యాక్స్ నడిపించాలా, ఆర్ జిహెచ్ఎంసీ ఉన్న ఉన్నటువంటి ప్రజలకి నడ్డి వీళ్ళకి అన్యాయం చేసి ఇక్కడ డబ్బును తీసుకెళ్లి అక్కడ పెట్టాలి.
right
దీనిపైన క్లారిటీ ఏది? సో అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుటర్ గ్రేటర్ అంటే ప్రాంతాన్ని విస్తరించడం కాదు సార్.
రైట్ Shravan గారు వస్తాను మీ దగ్గరికి. మీ అభ్యంతరం మీ అభ్యంతరం అర్థమైంది, వస్తాను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, మళ్ళీ వస్తాను. కవిత గారు, బీజేపీ కాంగ్రెస్ మధ్య అంటే ఒకటి అధికార పార్టీ కేంద్రంలో, ఒకటి రాష్ట్రంలో ఉంది, వాళ్ళిద్దరు గొడవ. వాస్తవానికి మీది జిహెచ్ఎంసీ మీది, అంటే మీరు గెలిచారు ఎక్కువ సీట్లు, మీది కార్ మేయర్ మీ వాళ్ళే, డిప్యూటీ మేయర్ మీ వాళ్ళే, ఇప్పుడు మారిపోయారు అనుకోండి, అది వేరే విషయం. ఏంటి ఇప్పుడు ఈ మూడు వందల వార్డుల విభజన, అది విభజన అనుకుంటున్నారా లేకుంటే విస్తరణ అనుకుంటున్నారా? మీ బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి ఈ విషయంలో?
విభజన, విస్తరణ ఏదైనా కావచ్చు, ఏదైనా చేయొచ్చు, what ever it is చేస్తున్నారు చేయొచ్చు. బట్ వర్షన్ ఇక్కడ అట్లీస్ట్ ఈ విస్తరణ చేసేటప్పుడు మా యొక్క పాలక వర్గంలో, మా జనరల్ బాడీ మీటింగ్లో అట్లీస్ట్ మా సలహాలు, మా అభిప్రాయాలైనా తీసుకోవాలి అనేది మా ఉద్దేశ ప్రకారంగా చెప్తా ఉన్నాం. మా సలహాలు కానీ మా అభిప్రాయాలు తీసుకుని ఉండి మీరు చేయండి, మీరు చేసే ఉద్దేశం ఉంటే చేస్తున్నారు, చేయొచ్చు. కానీ అట్లీస్ట్ మా అప్డేట్ కానీ మా ఫీడ్బ్యాక్ తీసుకుని ఉంటే చేయొచ్చు. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే దీనికంటే ఒక పద్ధతి ప్రకారంగా చేయాలి, ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటా పోవడం అనేది కూడా కాదు.
అవును
ఈ విస్తరణ విషయంలో మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. మరి ఈ మూడు వందల వార్డ్స్ చేస్తున్నారు, మరి దేశంలోనే ఇది అతిపెద్దగా చెప్పుకోవాలంటే కార్పొరేషన్.
అవును
మరి ఈ మూడు వందల కార్పొరేషన్స్ని దీన్ని విస్తరణ చేస్తున్నారా, విభజిస్తున్నారా, దీన్ని డివైడ్ చేస్తున్నారా, లేదంటే దీన్ని మూడు ముక్కల కింద చేస్తున్నారా అనేది ఒక క్లారిటీ లేదు.
ఇంతకు ఇప్పుడుకున్న అడ్మినిస్ట్రేషన్, ఇప్పుడున్న అఫీషియల్స్ ఎవరు కూడా అందుబాటులోకి ఫీల్డ్లోకి తిరగడం పనులు అనేది కావడం లేదు.
అవును,
సో ఈ విషయంలో నేను అదే అడగదలుచుకున్నాను. మరి అట్లీస్ట్ మా ఫీడ్బ్యాక్ తీసుకోకుండా ఈ విధంగా చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇక మరి ఏ ఉద్దేశ ప్రకారంగా చేస్తున్నారు అనేది ఇక will see that.
Right. Rajasekhar Reddy గారు, అటు శ్రవణ్ గారు అన్న, ఇటు కవిత గారు అన్న ఒకటే మాట, చెయ్యండి, మీరు విస్తరణ చేయండి, జిహెచ్ఎంసీని చాలా పెద్దగా చేయండి, కానీ దాన్ని అసలు ఏం చేస్తున్నారనే క్లారిటీ కనీసం పాలకవర్గానికన్నా ఉండాలి కదా, అందులో మేము మెంబర్లం కదా, మాకు చెప్పలేదు అనేది ఒకటి.
యా నేను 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 అదే అదే
రెండోది ఇంకొక పాయింట్ నేను అడుగుతున్నాను కంటిన్యూ. ఆరు వందల స్క్వేర్ కిలోమీటర్లు ఉన్న జిహెచ్ఎంసీనే మేయర్ కానీ లేకుంటే కమిషనర్ కానీ అక్కడ మీరే ఒక్కొక్కసారి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది, కార్పొరేటర్లు కూడా మొత్తం తిరిగే పరిస్థితి ఉండదు ఒక్కొక్కసారి.
సార్ సార్
అలాంటిది ఇంత విస్తరణ జరిగిన తర్వాత మ్యాన్ పవర్ కానీ, ఇప్పుడు ఆల్రెడీ పారిశుద్ధ్యం చెత్త చెదారం ఉందని అక్కడక్కడ ఇష్యూస్ చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఇంకా దాన్ని ఇంకా పెద్దగా చేశాక ఇంకా ఇబ్బందులు ఎదురయ్యే ఇక్కట్లు, సమస్యలు వాటిని ఏమైనా గుర్తించారా మీరు? వాటిని అడ్రస్ చేయబోతున్నారా? ఒకటి.
ఖచ్చితంగా ఖచ్చితంగా సమస్యలు
ఇంకోటి శ్రావణ్ గారు అన్నట్లు శ్రావణ్ గారు అన్నట్లు జిహెచ్ఎంసీ నామ్స్ కి విరుద్ధంగా అంటే గ్రామ పంచాయతీలను తెచ్చి ఇప్పుడు జిహెచ్ఎంసీ డివిజన్లు చేయబోతున్నారు. మరి అక్కడ రోడ్ల పరిస్థితి ఏంది, ఆ పార్కుల పరిస్థితి ఏంది, జిహెచ్ఎంసీ నామ్స్ ప్రకారం వాటికి ఏమైనా అడిషనల్ గా నిధులు ఇస్తారా, అదేమైనా క్లారిటీ ఉందా?
కంటోన్మెంట్ కూడా సార్, కంటోన్మెంట్ ఏం చేస్తారు?
ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి, ఉండే అనే సమస్యనే లేదు. ఎందుకంటే గతంలో నేను ముందు కూడా చెప్పిన రెండు వేల ఏడులో స్టార్ట్ అయినప్పుడు కూడా ఒక టూ త్రీ ఇయర్స్ ఇబ్బంది పడ్డాము, పడలేదు ఆ అంటే మేము స్టార్ట్ అయిన రోజే అంత బాగుపడిపోతుంది అని మేము చెప్పలేం కదా అంత ఈజీగా. ఏదైనా ప్రక్రియ అనేది స్టార్ట్ చేసినాము. సరే, ఇప్పుడు శ్రవణ్ గారు కానివ్వండి, మా కవిత గారు కానివ్వండి మాట్లాడినట్టు కొంచెం చర్చ జరగాల్సిన అవసరం ఉంటే నేను కూడా ఏకీభవిస్తా వాళ్ళతోటి. But end of the day ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే వాళ్ళకు కూడా తెలుసు గ్రేటర్ హైదరాబాద్ కావాల్సిన అవసరం, గ్రేటెస్ట్ హైదరాబాద్ కావాలని వాళ్ళిద్దరు ఆకాంక్ష కూడా ఉంది.
వాళ్ళు ఒప్పుకుంటున్నారు రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళు ఒప్పుకుంటున్నారు గ్రేటెస్ట్ కావాలని, నేను అంగీకరిస్తున్నాను.
ఎందుకంటే హైదరాబాద్ లో ఒక
మనకు ఒక గ్రేటెస్ట్ నగరం ఉంటే మంచిదే, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ దానికి ఒక బేస్ అనేది ఉండాలి కదా, కనీసం మీ పాలకవర్గం ఫ్లోర్ లీడర్ మీరు, మీకన్నా తెలవాలి కదా.
సార్ సార్ లే లేదబ్బా, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడున్న సర్కిల్స్ ని పెంచినారు, at the same time zones పెంచిండ్రు. ఇప్పుడు మనకు ప్రతి ప్రతి జోన్ కి ఒక జోనల్ కమిషనర్ ఆఫీస్ ఉన్నాడు, ఆఫీసర్ ఉన్నారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని డెప్యూట్ చేసిండ్రు. ఇవన్నీ కూడా పాలక పక్షంగా పాలక పాలకం కరెక్ట్ ఉండాలి అనే ఉద్దేశంతో కొంతమంది ఆఫీసర్లు కూడా డెప్యూట్ చేసుకుంటున్నాం. హైదరాబాద్ కి, గ్రేటర్ హైదరాబాద్ లో డెప్యూట్ చేసిన చాలా మంది ఆఫీసర్లు కూడా ఎలిజిబుల్ ఆఫీసర్స్ ఉన్నారు. అంత ఈజీగా మనము ఇంత ఇంత పెద్ద సిటీని ఉత్త చేతులతో వదిలేస్తారని నేనైతే అనుకోను. ఎందుకంటే వాళ్ళు కూడా జిహెచ్ఎంసీలో ఒక పార్ట్ గా వాళ్ళు ఇన్నేళ్ల నుంచి పోరాడుతున్నారు కాబట్టి వాళ్ళ కన్సెన్సస్ తీసుకునే అవసరం ఉంది.
One second, నేను ఒక విషయం చెప్తాను.
నేను ఏ రోజు ఏ రోజు కవిత గారు కానీ మా మా శ్రవణ్ అన్న కానీ మేము అన్న మాటలు నేను తప్పు భావించను.
One second
ఎందుకంటే కన్సెన్సస్ బిల్డ్ చేయాలి, బిల్డ్ చేసిన తర్వాత జరగాల్సిన ప్రక్రియ ఉండే. బట్ వాళ్ళకున్న
రైట్. రాజశేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం కవిత గారికి ఏదో డౌట్ ఉంది, అందుకే మీ ముగ్గురిని పిలిచాను.
one second
మీ ముగ్గురికి హైదరాబాద్ సమస్యల మీద, గ్రేటర్ పై ఉన్న ఇష్యూస్ మీద మీకున్నంత అవగాహన దాదాపు కార్పొరేషన్లో చాలా తక్కువ మందికి ఉంటుంది, అందుకే మిమ్మల్ని పెట్టాను ఇక్కడ.
అందరికి ఉంది అబ్బా, అట్లా అన్ని లేదు, అందరికి ఉంది. మళ్ళీ మనం అట్లా
అందులో అందులో మీరు ఎక్కువ యాక్టివ్గా ఉంటుంటారు కదా మీరు ముగ్గురు. చెప్పండి కవిత గారు.
కళ్యాణ్ గారు, విషయం ఏంటంటే సపోజ్ నేను ఈ రోజు వెళ్ళాను, ఈ రోజు కమిషనర్ గారిని కలిశాను, జోనల్ కమిషనర్ గారిని కలిశాను. వర్షాల్లో ఉన్న మెయిన్ రోడ్స్ పాట్ హోల్స్ కూడా ఇప్పటికీ మేము ఆ కంప్లైంట్స్ ఏమైనా క్లియర్ చేయమంటే కమిషనర్ దగ్గర ఫైల్ ఉంది మేడం, పాట్ హోల్స్ కి అప్రూవల్ కావాలని చెప్తా ఉన్నారు. అంటే నూట యాభై వార్డులో ఉన్న ఒక ఒక కార్పొరేషన్ ఈ విధంగా ఉన్నప్పుడు రేపు మూడు వందల వార్డులు ఉన్నప్పుడు దీన్ని ఎలా అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటారు?
ఖచ్చితంగా ఆందోళన ఉంటుంది. అవును,
అఫీషియల్స్ కూడా ఒకటికి నాలుగు సార్లు చేస్తే వాళ్ళు మీటింగ్ లోనూ అక్కడ ఏ అఫీషియల్ కానీ ఫీల్డ్ లో తిరిగి రైట్ టైంలో వాళ్ళు రెస్పాండ్ అయ్యే వర్క్స్ చేస్తున్నారు. ఒక వర్క్, ఒక రోడ్ వర్క్ కానీ ఒక పాట్ హోల్స్ కి కమిషనర్ వరకు పోవాల్సి వచ్చింది. ఒక శానిటేషన్ విషయంలో ఒక ఎస్ఎఫ్ఏకి ఒక్క వెహికల్, ఒక టిప్పర్ ఒకటే ట్రిప్ ఇస్తున్నారు.
కరెక్ట్.
ఈ విధంగా చెత్త చెదారం ఉండి ఎంటమాలజీ దోమలది ఒక విషయంలో కానీ బేస్ చేసుకొని స్ట్రీట్ లైట్స్ విషయంలో కానీ ఎంత మీరు మెయిన్ రోడ్స్ మీద చూడండి, స్ట్రీట్ లైట్స్ కూడా వర్క్ అవ్వట్లేదు. ఈ విధంగా ఉన్న నూట యాభై డివిజన్ల కార్పొరేషన్ ఈ విధంగా ఉంటే రేపు మూడు వందల కార్పొరేషన్స్, మూడు వందల కార్పొరేటర్స్ విధంగా ఈ కార్పొరేషన్ మరి ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
అవును,
దీన్ని విస్తరణ చేస్తారా, విభజిస్తారా?
ఒకటమ్మా కవిత కవిత కవిత
ఒకటన్నా నన్ను కూడా మాట్లాడనివ్వండి, విభజిస్తారా?
చెప్పండి.
అఫీషియల్స్ ఏ విధంగా చేయదలుచుకున్నారు? ఇంకో విషయం చెప్పాలా, సరే ఈ విషయంలో మీరు మూడు వందల వార్డులు చేయాలనుకున్నారు, ఎట్ the end అంటే మా టర్మ్ కంప్లీట్ అయ్యే మూమెంట్ లో పెట్టారు, ఓకే ఫైన్. కనీసం మాకు ఈ జనరల్ బాడీ మీటింగ్ లో మాకు అజెండా పంపించినప్పుడు శ్రావణ్ అన్న కూడా ఉన్నారు, ఆయనతో కూడా నేను ఇదే విషయం చెప్తున్నాను. మాకు ఎలాగా మాకు పంపిస్తారు ఐటమ్స్ పంపించినప్పుడు మీరు అది పెట్టలేదే, మాకు కౌన్సిల్లో టేబుల్ అజెండా మీద పెట్టారు, సడన్ సర్ప్రైజ్ అన్నారు, కనీసం మాకు ఆ టైం కూడా ఇవ్వలేదు.
అవును, ఎజెండా రైట్ లేదు. అది అదే అడుగుతుందండి, అదే అడగబోతున్నాను.
వాళ్ళ వాళ్ళు చేసుకుంటూ పోవడం అంటే డిసైడ్ చేయాలా?
రాజశేఖర్ గారు అన్న దాంట్లో
సార్ సార్
మాకు రైట్స్ ఉన్నాయి. How can it possible?
అడుగుతాను Kavitha, Rajasekhar Reddy గారు, శ్రవణ్ గారు మీ దగ్గరికి వస్తాను.
కవిత కవిత గారు కవిత గారు ఒక్క విషయంలో
ఆ కవిత గారు అన్న దాంట్లో ఒక పాయింట్ ఉంది, నేను కూడా సర్ప్రైజ్ అయ్యాను. ఎందుకంటే అదేదో గిఫ్ట్ ఇస్తున్నట్టు కార్పొరేటర్లకి ఆ రెండు రెండు కోట్లు ఇస్తున్నామని, డివిజన్లు విభజిస్తున్నామని మేయర్ ప్రకటించడం, అది కొంచెం మీకు మీకు కంఫర్ట్గానే అనిపించింది.
Yeah, surprise gift, surprise gift
అది అక్కడ మీరు ఉండే ఉంటారు కదా అప్పుడు.
అట్లా కాదు, రెండు కోట్లు రెండు కోట్లు ఇచ్చింది మాత్రం వాస్తవం. రెండు కోట్లు
అనా రెండు కోట్లు ఎక్కడ, నా కోటి రూపాయలు అంటానా?
అది ఇది రెండు కోటి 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 మినిస్టర్కి.
సార్ ఈ రోజు కళ్యాణ్ గారు ఈ రోజు కమిషనర్ దగ్గరికి వెళ్ళాను, మేడం మీకు వన్ రూపీ
అన్న ట్వంటీ పర్సెంట్ అన్న ట్వంటీ
అట్లా కాదు, అది అంటే
అని అంటే ఇంకో వన్
పర్సెంట్ వాటర్
నేను నేను అంటున్న
వర్షం వాళ్ళు
వర్క్స్ చేస్తే క్లారిటీ
పాయింట్ అదే
చెప్పింది.
లేదు దాని మీద.
ఈ రోజు కమిషనర్ దగ్గర అయితే వన్ సిఆర్ అని చెప్పారు.
రాజశేఖర రెడ్డి గారు, నేను అంటున్న పాయింట్ ఏంటంటే నేను అంటున్న పాయింట్ ఏంటంటే అదేదో రాజుల కాలంలో రాజులు ఇట్లా ఇచ్చేస్తారు కదా, ఆ రకంగా ప్రకటించినట్టు అనిపించింది నాకు అది.
రాజుల పాలన పోయిందన్న, ఇంకా రాజుల గురించి మాట్లాడుతున్నా.
ఆహా, అలానే మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్
రాజుల పాలన
రాజుల పాలన పోయింది,
ఇస్తున్నాను.
తీసుకొచ్చిందే మీరనా?
ఇప్పుడు తీసుకొచ్చింది మీరే.
ప్రజాపాలన వచ్చింది, మనం రాజుల గురించి మాట్లాడితే ఎట్లా చెప్పండి?
పాపం రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నాను, పాపం అన్నకి నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి గారికి అప్పటికప్పుడు కలబడిందేమో, అప్పటికప్పుడు జనరల్ బాడీ మీటింగ్ లో మరి మూడు వందల డివిజన్ల మరి దీన్ని మమ్మల్ని యాక్సెప్ట్ చేయమనే విధంగా పాలక మండలిలో పెట్టుంటారు. అప్పటికప్పుడు మరి అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేషన్స్ కూడా మరి ఎలా చేస్తున్నారు వాళ్ళకే తెలియాల.
రైట్ శ్రవణ్ గారు,
ఒక్క ఒక్క నిమిషం సార్,
నేను ఒకటే సార్ సార్ సార్
చెప్పనా
సార్ రెండు
నన్ను మాట్లాడియండి
శ్రావణన్న, మీకు
విషయాలు చెప్తా
మీరు,
తెలుసా అన్న? మీరు చెప్పండి
ప్లీజ్
వాళ్ళిద్దరే మాట్లాడారు.
రాజశేఖర రెడ్డి గారు మీరు ఫైనల్ గా కంక్లూడ్ చేద్దరు.
ఒక్క నిమిషం సార్,
శ్రవణ్ గారితో మాట్లాడతాను ఒకసారి. శ్రవణ్ గారు చెప్పండి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
సార్. నేను అన్న ఇంకో రాజశేఖరణ రాజశేఖరణ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తా.
ఇప్పుడు ఒక్క నిమిషం శ్రవణన్న, శ్రవణన్న ఒక్క నిమిషం.
మీరు ఏమన్నారు? ఒక్క నిమిషం రాజశేఖరణ
కవిత గారు నేను ఒక్కటే అమ్మ, ఒక్కటే నా రిక్వెస్ట్,
ఒక్క నిమిషం ఆగండి శ్రవణ్ గారు, ఒక్క నిమిషం.
రాజశేఖరణ
చెప్పండి రాజశేఖర రెడ్డి గారు చెప్పండి.
ఒక్క నిమిషం. కవిత గారు, కవిత గారు ఒకటే ఒక రిక్వెస్ట్ అమ్మా నాది.
చెప్పండి అన్న, చెప్పండి అన్న, చెప్పండి అన్న.
ఈ రోజు మున్సిపాలిటీ, మన మున్సిపల్ కార్పొరేషన్ బయట మున్సిపాలిటీస్ ఉన్నాయి. అది గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవస్థ. ఆ వ్యవస్థల రోడ్లు వేయలేదు, స్ట్రీట్ లైట్స్ వేయలేదు, వాటర్ ఫెసిలిటీ చేయలేదు, at the same time entomology schemes లేవు, అక్కడ కమిషనర్లు లేరు, వీళ్ళంతా లేకుండా రన్
నేను చెప్తాను. Free water supply B R S government లో ఉన్నప్పుడు మనం ఫ్రీ
ముప్పై
అయిందా అమ్మా?
వాటర్ సప్లై చేసాం.
ఇరవై వేల లీటర్లు ఏదో ఇచ్చారు.
ఇరవై ఇరవై నాలుగు వరకు పెట్టాం, ఇరవై నాలుగు లీటర్స్ పెట్టినాం, ఫ్రీ వాటర్ సప్లై ఇచ్చాం.
ఇవన్నీ లేకుండా రన్ అయిందా సిస్టము? లేదు Kavitha, Kavitha let me let me complete అమ్మా.
hair salon షాప్ల hair salon షాప్లకి ఫ్రీ కరెంట్ సప్లై ఇచ్చాం మనము.
నువ్వు ఇంతసేపు మాట్లాడితే ఒక మాట అడగలేదు నేను.
ఇంకొకటి, వాటర్ ట్యాంకర్స్ ఉన్న చోట కూడా నీళ్ళ బిందెలు పట్టుకెళ్లకుండా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇప్పించింది కేసీఆర్ సార్ ప్రభుత్వం.
అరే నేను అదే నేను అనే దాని మీద నువ్వు ఆలోచన చేస్తలేవమ్మా.
ఇక ఇంకోటి జిహెచ్ఎంసీ
నేను
రైట్
కార్పొరేషన్ విషయంలో, జిహెచ్ఎంసీ కార్పొరేషన్ లో సర్కిల్ వైజ్ గా in the middle of the corporation లో ఇది ఎండ్ ఆఫ్ the day కి ఎందుకు చేశారు
అనేది ఏంటంటే వ్యవస్థని వ్యవస్థని ప్రతి పార్టీ ఏదో విధంగా ముందుకు తీసుకుపోతుంది.
రైట్ రైట్
డీలిమిటేషన్?
వ్యవస్థ వ్యవస్థ
అంటే అంటే
అస్తవ్యస్తంగా ఉంటే మూడు వందల
నడిపేటప్పుడు ప్రతి పార్టీకి
రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కవిత గారు అంటున్న
కార్పొరేషన్ కలుద్దామనా?
అన్న అన్న ఒక్క నిమిషం సార్, మనం ఒక ఒకసారి డిబేట్
పాయింట్ ఏంటంటే ఆ చివరి
చివరి దశలో ఎందుకు పెట్టారు కళ్యాణ గారు?
లోకి వద్దాం సార్. ఒక్కసారి నేను ఒక పాయింట్ చెప్తా
అదేదో ముందే
This is the right
sir, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అడుగుతా
పెట్టచ్చు కదా, ఒక ఆరు నెలల ముందో ఏడాది
I just want the
sir,
ముందో అని ఒక పాయింట్.
answer, నాకు అది చెప్పండి.
మాట్లాడతాను, వస్తాను. శ్రవణ్ గారు చెప్పండి.
ఒక ఒక్క ఇంపార్టెంట్ పాయింట్ అడుగుతా సరే.
శ్రవణ్ గారు చెప్పండి.
మీ మీరు చేశారు, నేను కాదంటలే, కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. మీరు వారం రోజులు మా అభ్యంతరాలు లేవనెత్తడానికి సమయం ఇచ్చారు. నేను ఏమని అడుగుతున్నా, అభ్యంతరాలు లేవనెత్తడానికి మీరు ఇచ్చిన డేట్ ఏంటండి?
సార్
ఓ గెజెట్ ఇచ్చి పడేశారు, దాని అర్థం కాని ఆ బౌండరీస్ ఇచ్చారు, మ్యాప్స్ ఇవ్వలేదు. అట్లా ఎట్ the same time A division లో ఎంత పాపులేషన్ వస్తుందన్న క్లారిటీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డివిజన్ లో మీరు ఇచ్చినటువంటి సంఖ్య బట్టి ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు వస్తుంది, ఇంకో డివిజన్ లో నలభై ఐదు వేలు వస్తుంది అనుకోండి. నేను అబ్జెక్షన్ రేజ్ చేయాలనుకుంటున్నా, రేషనలైజ్ చేయలేదండి. మా మల్కాజిగిరిలోని ఈస్ట్ అంబగ్ మౌలాలి పెద్దగా కదలే, మిగతావన్నీ ఆల్మోస్ట్ రెండు ముక్కలు మూడు ముక్కలు అయినాయి. ఓకే, నేను ఇప్పుడు అక్కడ యాభై వేలు ఓట్లు ఉంది, ఇక్కడ ముప్పై వేలు ఓట్లు ఉన్నదని నేను అబ్జెక్షన్ రేజ్ చేయాలనుకుంటున్నా. మీరు అక్కడ అసలు ఎగ్జాక్ట్లీ ఈ మీరు ఇచ్చిన బౌండరీస్ లోపల ఎంత ఎన్ని ఓట్లు ఉన్నాయి అనేది, ఎంత పాపులేషన్ అనేది మీరు డేటాని ఇవ్వకపోతే how can I raise objections?
ఇవ్వాలి. కరెక్ట్ Correct correct
నా అబ్జెక్షన్స్ కంప్లీట్ కానే కాదు కదా.
కాదు శ్రవణ్ శ్రవణ్ శ్రవణ్
అంటే అందుకే డ్యూ కన్సెన్స్ అనేది, అందుకే మీరు డేటాని ఇవ్వకుండా మీరు సలహాలు ఇవ్వండి అంటే ఏ విధంగా సలహాలు ఇస్తారు పూర్తి స్థాయిలో మీరు చెప్పండి ఒకసారి.
శ్రవణ్ శ్రవణ్ శ్రవణ్
ఒకటి, రెండు,
సలహాలు సూచనలు సలహాలు సూచనలు మా వరకు ఏమన్నా కావాలంటే అవి జనరల్ బాడీ మీటింగ్ లో పాలక వర్గంలో అప్పుడే
ఒక పొల్ ఒక్కటే ఒకటే ఒకటే అమ్మా, ఒక
చర్చించవచ్చు, అక్కడ
అడగాల్సిందే.
నేను నేను నేను
చర్చించదు.
అయిపోయాక ఇప్పుడు చెప్పమంటారా?
కరెక్ట్
అన్న let me శ్రవణ్, నేను ఒకటే అడుగుతున్నా
How can it possible?
రైట్ రైట్ రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు నేను కూడా ఒకటి అడుగుతా, అడిగాక మీరు కంక్లూడ్ చేయండి ఫైనల్గా.
శ్రవణ్, మన అందరం
అంటే వీళ్ళు అంటున్నది ఏంటంటే ఇప్పుడు డిబేట్లో వచ్చినది కానీ బయట జనంలో ఉన్నది కానీ చర్చ ఏంటంటే, ఒకటి ఫస్ట్ పాయింట్ నేను మిమ్మల్ని అడిగినట్టు గ్రేటర్ విస్తరించి మూడు వందల వార్డులతో మహా గ్రేటర్ అవుద్దా, లేదంటే విభజన జరిగి మూడు కార్పొరేషన్లు అవుద్దా, ఒక పాయింట్.
చెప్పండి సార్.
రెండోది వార్డులు విభజన ఇప్పుడు చెప్పారు ఆయన రూట్ మ్యాప్ ఏదో చెప్పినట్టు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని అట్లా ఇచ్చారు, అది కన్ఫ్యూజ్ గా ఉంది.
అట్లనే చేస్తారు సార్, ఆయన కూడా తెలుసు అది.
కన్ఫ్యూజ్ అది అది కన్ఫ్యూజ్ గా ఉంది. మేము ఏ
లేదు లేదు సార్, శ్రవణ్ కి కన్ఫ్యూజన్ ఉంటే రాష్ట్రంలో ఉన్న మా నూట యాభై మంది కన్ఫ్యూజన్ ఉంటది.
అదే మరి అందుకే అంటున్నా, శ్రావణ్ గారే కన్ఫ్యూజ్ అయితే అందరికి కన్ఫ్యూజనే కదా, అందరికి కన్ఫ్యూజనే కదా.
శ్రవణ్ కి ఒకవేళ క్లారిటీ లేకపోతే వాటర్ డివిజన్ జరగాల్సింది ఆ రూట్ లోనే జరుగుతుంది సార్. శ్రవణ్ అట్లా మాట్లాడితే మేము ఎవరు మాట్లాడలేం. శ్రవణ్ మోర్ ఎలిజిబుల్, ఇంకా బ్యాచులర్ అంటారు కానీ more eligible corporator for all the study.
అదే రాజశేఖర రెడ్డి గారు నేనంటున్న పాయింట్ అదే, శ్రావణ్ గారికి అక్కడ ఏరియా ఉందా లేదా తెలియదు, ఆ మైల్ స్టోన్ ఏదో ఉందా లేదా తెలియదు, అలాంటిది ఎలా చేశారని ఒకటి.
ఆయన ఒక కేస్ స్టడీ మాకు. శ్రవణ్ కన్ఫ్యూజన్ లో లేడు. Shravan just want point out it. Shravan point చేస్తున్నాడు అంతే. అది శ్రవణ్ శ్రవణ్ ని మీరు అండర్ ఎస్టిమేట్ చేయకూడదు సార్. ఆయన జస్ట్ ఒక పాయింట్ రైజ్ చేసి అది అట్లా వదిలేద్దామని చూస్తున్నాడు. శ్రవణ్కి అర్థం కాకపోతే మాకెవరికి అర్థం కాదండి సిస్టము.
మరి అదే అర్థం కాలేదనే కదా బాధ, ఎవరికి అర్థం కావట్లేదనే బాధ.
లే లేదు సార్, ఆయన మనస్సాక్షితో చెప్పండి. రాముని మీద ఒట్టేసి చెప్పమనండి సార్,
శ్రావణ్ గారు శ్రావణ్ గారు మీకు అర్థమైనా కాదట్టు నటిస్తున్నారు అనేది ఆయన అభ్యంతరం.
రాముని మీద ఒట్టేసి చెప్పమనండి చూద్దాం.
నేను నేను సార్ సీరియస్ గానే, జోక్ కాదు, నేను మీకు మీకు చదివినటువంటి సెంటెన్స్ నేను దాదాపు పది పదిహేను సార్లు చదివాను సార్. నిజంగా చదివిన తర్వాత నేను కొన్ని ఇమాజినరీ పాయింట్స్ పెట్టుకొని దాని తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చి ఇదే ఉండొచ్చు అని అనుకుంటున్నా తప్ప ఇంకా నాకు మ్యాప్ మ్యాప్ కోసం పోయి మా ఏసీ గారిని అడిగితే ఎవరు ఇలే
అర్థం అర్థం కాలేదు మీకు.
శ్రవణ్ శ్రవణ్ ఇగో కొత్త వాళ్ళకి నువ్వు చెప్తే ఇంటర్ భయ్, నాలాంటి వాళ్ళు ఇన్ని ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా.
ఇలే క్లారిటీ. ఒకటి ఇంకోటి రాజశేఖర్ ఒకటే ఒకటి అడుగుతా లాస్ట్ మీరు నాకు దయచేసి ఏంటంటే మీరు మొన్న రెండు కోట్లు మాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిన గిఫ్ట్ లో ఆ ఇరవై రాజశేఖర్ ఒక్క సెకండ్, మొన్న ఇచ్చినటువంటి సర్ప్రైజ్ గిఫ్ట్ ప్యాక్ లో అన్న ఆ ఇరవై ఇరవై పర్సెంట్ డైరెక్ట్ ఇచ్చేయండి అన్న.
నేను నేను ఒక్కటే వద్దు శ్రవణ్ ఇగో, let us not politicalize such issues. ఇప్పుడు మీరు అందరు చదువుకున్న వాళ్ళు, అందరం చదువుకున్న వాళ్ళు, బౌండరీసే ఫిక్స్ చేయలేనప్పుడు మనం ఏం కార్పొరేషన్ రన్ చేస్తాం భయ్?
వాటర్ వర్క్స్ ఇప్పటి వరకు మాకు అసలు లాస్ట్ మూమెంట్ వచ్చి ఆ వాటర్ వర్క్స్ వాళ్ళకి ఇప్పటివరకు ఇన్స్ట్రక్షన్స్ లేవంట, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఎప్పుడు కావాలి, పనులు ఎప్పుడు కావాలి?
అరే వాటర్ బోర్డు మనం అడిగిందా శ్రవణ్? కవిత మనం అడగలేదమ్మా వాటర్ ఇయ్యాలని?
హలో
రాజశేఖర రెడ్డి గారు ఫైనల్ గా ఒక పాయింట్, రాజశేఖర రెడ్డి గారు రైట్ ఫైనల్ ఒక పాయింట్, అసలు బార్డర్ ఏందో తెలియదు, జనాభా ఏంతో తెలియదు, అభ్యంతరాలు ఏం చెప్పాలి అనేది ఆయన ప్రశ్న, దానికి ఏం చెప్తారు?
సార్ కవితను అడగండి, మనం అడగలేదా వాటర్ ఇయ్యాలని? లేదబ్బా, నేను నేను క్లియర్ గా ఉన్నా. శ్రవణ్కి అర్థం కాకపోతే మా అందరికి అర్థం కాదు. నేను అర్థం చేసుకోండి మీరు క్లియర్ గా. It's a very clear process what goes on in every bifurcation. ఈ రోజు ఇట్లా ఉండొచ్చు, రేపు ఎమ్మెల్యేల బైఫర్కేషన్ జరిగినప్పుడు కూడా ఈ విధమైన బౌండరీస్ ఫిక్స్ చేస్తారు.
బౌండరీస్ కాదు, జనాభా గురించి అడుగుతున్నారు.
మనం చెప్పేది కొత్తగా ఏం కాదు, ఇది కొత్తగా చేసిన ప్రక్రియనే కాదు.
జనాభా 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 ఒక్క డివిజన్లో ఒక్క డివిజన్లో జనాభా ఎంత క్లారిటీ లేదు అని.
This was used practice in G H M C and state of Telangana also. అరే జనాభా కూడా తెలుస్తుంది. జనాభా తెలు బూతుల వైజ్ మనకి ఏ బార్డర్ లో ఏ బూతులు వచ్చినాయి దాన్ని బట్టి బేస్ చేసుకుంటే జనాభా వస్తుందండి బయటికి.
రైట్ రైట్ ఎవరికి వాళ్ళే.
ఇప్పుడు Shravan గారు
Right, thank you thank you రాజశేఖర రెడ్డి గారు.
అలా కాదు అన్న, నేను ఏమంటున్నా అంటే చాలా ఏరియాలు అన్ఈవెన్ ఉన్నాయి. నేను నేను సింపుల్ రెండు ఎగ్జాంపుల్ చెప్తా, మీరు కావాలంటే మీరు చూడండి గెజెట్ లో. నేనేమంటున్నా, మల్కాజ్గిరి డివిజన్ లో నలభై ఏడు వేల ఓట్లు ఉన్నప్పుడు తను ఎగ్జాక్ట్లీ టూ పార్ట్స్ చేసిండ్రు. థర్డ్ పార్ట్ కూడా చేసినట్టు దానిపై నాకు క్లారిటీ లేదు, కొంచెం ముక్క తీసుకెళ్ళి.
రైట్.
కళ్యాణ్ గారు, విషయం ఏంటంటే
కానీ పక్కన ఈస్ట్ ఆనంబా కానీ మౌలాలి కానీ యాసిటీస్ వచ్చారు. ఈ రీజన్ ఏంది నాకు అడగాలి. వాళ్ళకి యాభై వేల పైన చిలుపు ఓట్లు ఉంటాయి, యాభై వేలు అరవై వేలు ఉంటాయి నాకు తెలిసి.
మే శ్రవణ్ గారు శ్రవణ్ గారు అది పాపం రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్తారులేండి, కానీ అదే కమిషనర్ గారితో మేయర్ గారితో మాట్లాడేందుకు కూడా ప్రయత్నించాం, వాళ్ళు ఇద్దరు దొరకలేదు మాకు.
ఎందుకు చేసిర్రు? సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా.
కాబట్టి దాని గురించి ఇంకా మరింత క్లారిటీ ముందు ముందు రావాల్సింది. చూద్దాం ఏం జరగబోతుంది, డివిజన్ల విభజన ఎలా ఉండబోతుంది, దీనిపై వచ్చే ఏడు రోజుల్లో ఇంకా ఎలాంటి అభ్యంతరాలు వస్తాయి, విభజన అవుతుందా విస్తరణ అవుతుందా, ఏం జరుగుతుంది అనే క్లారిటీ కూడా ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుంది, మనం వేచి చూద్దాం. ఇది ప్రైమ్ టైం డిబేట్. మొత్తానికి గ్రేటర్ హైదరాబాద్ గ్రేటెస్ట్ హైదరాబాద్గా మారాలని బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఎవరైనా పార్టీలకు అతీతంగా అందరూ కోరుకుంటున్నారు. కానీ ఆ మారే క్రమంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలు మాత్రం కరెక్ట్గా లేవు అనే అభ్యంతరం అయితే వ్యక్తమవుతుంది. రామచంద్రరావు చేసిన కామెంట్ మరి విభజనను విస్తరణను ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం అనేది మనం వేచి చూడాలి. ఇది ప్రైమ్ టైం డిబేట్.